హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నిమ్మకాయ పులిహోర చేశాను. చాలా టేస్ట్ అండ్ సింపుల్గా అందరూ ఇష్టపడేలాగా ఒక్కోళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు. నేనైతే ఇలా చేశాను. ఎలా చేశానో చూపిస్తాను. ఇక్కడైతే ఒక బౌల్లోకి 2 నిమ్మకాయలు పిండుకున్నాను. పిండుకొని దీంట్లోకి కొంచెం పసుపు వేసుకున్నా, అలాగే కొంచెం చక్కెర వేసుకుంటున్నా. చాలా బాగుంటుందండి ఇలా చక్కెర వేసుకొని చేయడం వల్ల. నిమ్మకాయ పులుపు ఒగరున్నా కూడా బ్యాలెన్స్గా ఉంటుంది, చక్కెరతో టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే రైస్ని ఇలా నైట్ మిగిలిపోయిన రైస్ అయినా నిమ్మకాయ పులిహోర చేసుకోవచ్చు. మనం అప్పటికప్పుడు వండుకొని కొంచెం పలుకుగా ఉంచుకున్న నిమ్మకాయ పులిహోర చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకొని ఇలా బాగా కలుపుకుందాం. రైస్ పొల్లు పొల్లుగా ఉండాలండి పులిహోరకు. ఏ పులిహోరకైనా రైస్ పొల్లు పొల్లుగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి నిమ్మరసం వేసుకుందాం. నిమ్మరసం వేసుకొని రైస్ మొత్తం కలుపుకుందాం బాగా. ఇలా కలుపుకుంటే ఉప్పు నిమ్మరసం అంతా కరెక్ట్గా మొత్తం కలిసిపోయి టేస్ట్ బాగుంటుంది. బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం చక్కెర వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా చాలా వరకు చేయరు, ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, రైస్ కలుపుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ ఎక్కిన తర్వాత పులిహోరకి ఎంత ఆయిల్ అవసరం ఉందో అంత వేసుకుందాం. దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుందాం. స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా మగ్గించుకోవాలండి. మాడితే టేస్ట్ మిస్ అవుతుంది. దీంట్లోకి కొంచెం శనగపప్పు కూడా వేసుకుందాం. శనగపప్పు పచ్చిమిర్చి అన్నీ స్లోగా మగ్గించుకోవాలి. దీంట్లోకి మినపగుండ్లు కూడా వేసుకుందాం. మినపగుండ్లు శనగపప్పు ఇవన్నీ స్లోగా కలుపుకుంటూ రెడ్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇలా బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తాలింపుతోనే టేస్ట్ కాబట్టి మాడకుండా చూసుకోండి. ఇలా మంచి కలుపుకుంటూ స్లోగా మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని ఆవాలు వేసుకుందాం. ఆవాలు ముందే వేసుకుంటే మాడిపోతాయని ఇప్పుడు వేసుకుంటున్నా. జీలకర్ర కూడా వేసుకుందాం. ఈ జీలకర్ర ఆవాలు కూడా స్లోగా మగ్గించుకుందాం. ఇలా ఇవన్నీ బాగా మగ్గిపోయినాయిగా పప్పులు గిన. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేసుకుందాం. టేస్ట్ స్మెల్ కరివేపాకుతో అద్దరిపోద్ది ఫ్రెండ్స్.
ఇలా ఇవన్నీ బాగా మగ్గిపోయినాయి కదా, దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెమే, ఆల్రెడీ మనం ముందే కలిపేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకొని ఫైనల్గా కొంచెం ఇంగు వేసుకోండి. టేస్ట్ స్మెల్ మాత్రం అదిరిపోతుంది ఇంగుతో. అసలు పులిహోర టేస్ట్ వచ్చేస్తుంది ఇంగుతో. ఇలా అన్నీ కలిసి బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకున్నాం కదా ఆయిల్లో. ఇప్పుడు రైస్లోకి తాలింపు వేసుకొని కలిపేసుకుందాం. చాలా బాగుంటుంది. ఒక్కోళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు ఫ్రెండ్స్, నేనైతే ఇలా చేస్తున్నాను. ఇప్పుడు రైస్లోకి వేసి కలుపుకుందాం. ఇలా ఇది మన నైట్ రైస్ మిగిలిన అప్పటికప్పుడు పిల్లలకి చేసి పెట్టాలన్నా, లంచ్ బాక్స్లోకైనా, దేవుడి ప్రసాదంగానైనా ఎలా అయినా చేసుకొని తినేచ్చు నిమ్మకాయ పులిహోర. ఈ స్పూన్తో సరిగా కలిసేలాగా లేదని నేనైతే ఇలా చేయితోనే కలిపేద్దాం. చేయితో బాగా కలిసేలాగా కలుపుకుంటా. ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, టేస్టీ టేస్టీ నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. నిమ్మకాయ పులిహోర అయితే నేను ఇలా చేశాను. ఓకేనా? మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.